దేవునికి స్తోత్రం. ఆ, మరి ఒక్కసారి ఈ నూతన సంవత్సరంలో మిమ్మల్ని ఈ రీతిగా కలుసుకొనుటకు ఆ, దేవుడు ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని బట్టి మొదటిగా దేవాది దేవునికి నేను నిండు కృతజ్ఞతలు తెలియజేస్తుంటున్నాను. అదే రీతిగా ఈ యొక్క పరిశుద్ధ దినములో మొదటి ఈ సంవత్సరం మొదటి ఆదివారంన దేవుని యొక్క సన్నిధిలో కూడి వచ్చిన ప్రియమైన దేవుడు మీకందరికీ ప్రత్యేకంగా ప్రత్యేకంగా ఈ దినము జన్మదినం జరుపుకుంటున్నటువంటి ఆ, దుగ్గిరెడ్డి శశికళ ఆ, ఆ, బిడ్డకును, అదే రీతిగా వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా నా యొక్క వందనాలు తెలియజేస్తుంటున్నాను. దేవునికి స్తోత్రం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనము కొత్త సంవత్సరంలో ఉంటున్నాం. కొత్త సంవత్సరంలో ఉంటున్నాం. ప్రతి ఒక్కరికి కూడా కొత్త సంవత్సరమును మనం ఆశీర్వాదంగా పొందుకొని ఉన్నాం. ఉదాహరణగా చెప్పాలంటే ఈరోజు జన్మదినం జరుపుకుంటున్నటువంటి ఆ, మన పాప ఆ, శశికళ జీవితంలో దేవుడు మరి యొక్క సంవత్సరమును, కొత్త సంవత్సరం అనేది అందరికీ దేవుడు ఇస్తే, ఆ బిడ్డకు మాత్రం ప్రత్యేకంగా దేవుడు ఆశీర్వదించి ఒక ఆశీర్వాదకరమైన సంవత్సరము, మరొక నూతన సంవత్సరాన్ని దయాకిరీటముగా దేవుడు బిడ్డకు దయచేసి ఉన్నాడు. నేను ఒక ఆ యొక్క బిడ్డ యొక్క బర్త్డే రోజు ఆ బిడ్డ ఇక్కడ కేకు తీసుకుని నేను వచ్చినప్పుడు నాకు ఒక ఆలోచన వచ్చింది. ఆ, మామూలుగా బర్త్డేలకు అందరూ బహుమానాలు ఇస్తూ ఉంటారు, బహుమానాలు ఇస్తారు. బహుశా శశికళ వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర ఒక ఎక్స్పెక్ట్ చేసి ఉంటుంది, మా నాన్న మా అమ్మ వాళ్ళు నా పుట్టినరోజుకు ఈ కొత్త సంవత్సరంలో, ఈ నూతన సంవత్సరం నా జన్మదిన శుభ సందర్భాన నా తల్లిదండ్రులు నాకేం గిఫ్ట్ ఇస్తారో, ఎలాంటి బహుమానం ఇస్తారో అని ఆ బిడ్డ ఆ- ఆ ఆలోచన కలిగి ఉంటుంది. ఆలోచన తగ్గట్టుగానే వాళ్ళ తల్లిదండ్రులు అంతకంటే గొప్పగానే ఆమె యొక్క పుట్టినరోజులను జరుపుతూ ఉంటున్నారు. అదే రీతిగా అదే రీతిగా శరీర సంబంధమైన తల్లిదండ్రులు తమ బిడ్డలకు ఎలాంటి బహుమానం కొత్త సంవత్సరంలో ఇవ్వాలా అనేటువంటి ఆశ కలిగి ఉన్నట్లే మనమలందరినీ కలగజేసిన దేవుడు కూడా ఈ క్రొత్త సంవత్సరంలో మనము మనకు కూడా ఒక బహుమానం ఇవ్వాలని దేవుడు ఇష్టపడతా ఉంటున్నాడు. హల్లెలూయా. మనందరికీ కూడా శశికళకు వాళ్ళ తల్లిదండ్రులు ఏ రీతిగా జన్మదినం సందర్భంగా కొత్త సంవత్సరంలో ఆ బిడ్డకు బహుమానంగా ఇచ్చారో, మన దేవుడైనటువంటి మనల్ని కలగజేసినటువంటి దేవుడు, మనల్ని పుట్టించినటువంటి దేవుడు, మనల్ని సృజించినటువంటి దేవుడు, మనకు ఆయుష్కాలము, మనకు ఏ ఆపద, ఏ రోగము, ఏ వ్యాధి, ఏ సమస్య కూడా ఏ ప్రమాదంలో పడకుండా కాపాడగలిగేవాడు దేవుడు. ఆ దేవుడు కూడా ఈ కొత్త సంవత్సరంలో మనకు ఒక బహుమానం ఇవ్వాలని ఇష్టపడతా ఉంటున్నాడు. ఏమిటా బహుమానం అంటే ఏమిటా బహుమానం అంటే యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరో అధ్యాయము ఇరవై ఆరో వాక్యంలో ఒక ము- ఒక మాట ఉందండి. ఏముంది అంటే పరిశుద్ధ గ్రంథంలో ఈ కొత్త సంవత్సరంలో మీకు నూతన హృదయమును మీకు ఇస్తాను అంటున్నాడు దేవుడు. నూతన హృదయం, బాగా ఈ మాట అర్థం చేసుకుంటే నూతన హృదయాన్ని దేవుడు అందరికీ ఇస్తానంటున్నాడు ఈ కొత్త సంవత్సరంలో. అంటే ఈ లోకంలో మనం గమనించినట్లయితే కళ్ళు పోతే కళ్ళు మార్చే డాక్టర్లు ఉన్నారు, చెయ్యి పోతే చెయ్యి మళ్ళీ అతికించే డాక్టర్లు ఉన్నారు. ఒకవేళ గుండె పోతే వేరే గుండెను అమర్చి మళ్ళా ప్రాణం పోసే వాళ్ళు డాక్టర్లు ఉన్నారు. అయితే హృదయాన్ని బాగు చేసే డాక్టర్ ఎవరు లేరు ఈ లోకంలో. చెడిపోయిన హృదయాన్ని, పాడైపోయిన హృదయాన్ని, పనికి రాకుండా పోయిన హృదయాన్ని బాగా చేసే డాక్టర్ ఈ లోకంలో ఎక్కడ లేరు. ఆ ఉండేది ఎవరన్నా ఒకరు ఉన్నారంటే ఆయనే పరమ వైద్యుడు. పరమ వైద్యుడు అంటే పరమందు పైన ఉన్నవాడు దేవుడు మాత్రమే ఆ హృదయాన్ని బాగు చేయగలడు. ఈ లోకంలో మనం గమనించినట్లయితే ఎక్కడ చూసినా కానీ స్వార్థము, అన్యాయము, మోసము, ఎంతసేపున్నా నేను బాగుండాలా, నా కుటుంబం బాగుండాలా, ఎవరు ఎట్లా పోతే మాకేమి, ఎవరికి కళ్ళ ముందర ఎన్ని కష్టాలు పడతా ఉన్నా, ఎన్ని ఇబ్బందులు పడతా ఉన్నా మానవులుగా మనం వాళ్ళని చూసి దయ చూపించాలా, కనికరం చూపాలా, సహాయం చేయాలనేటువంటి మనసు లేకుండా అనేక హృదయాలు చెడిపోయి ఉన్నాయండి, చెడిపోయి ఉన్నాయి. పరిశుద్ధ గ్రంథంలో, దేవుని గ్రంథంలో అదే మాట చెప్తుంది. ఏమంటుందంటే వాక్యంలో ఒక మాట అంటున్నది, ఇర్మియా గ్రంథం పదిహేడవ అధ్యాయం తొమ్మిదవ వాక్యంలో ఏమంటుందంటే, మానవుని యొక్క దా శరీరంలో హృదయము అన్నిటికంటే మోసకరమైనది, బహుఘోరమైన వ్యాధి కలదంట హృదయం. ఎందుకంటే ఈ హృదయం లాంటిది ఎలాంటిదంటే నిద్ర లేచినప్పటి నుండి చెడు ఆలోచనలు, చెడు బుద్ధులు, చెడు సంబంధమైన వాటి మీదనే ఎక్కువ ఈ హృదయము వెళ్తూ ఉంటుంది. అంటే ఈ హృదయం ఎలాగైపోయిందంటే దేవుని దృష్టిలో బహు ఘోరమైనదిగా, చెడిపోయినదిగా దేవునికి కనబడతా ఉంది. నిజంగా ఈరోజు నరుల హృదయం అన్నీ కూడా మంచిగా ఉంటే కన్నా ఎక్కడ కూడా ఇంత అన్యాయం జరగదు. లోకంలో ఎక్కడ చూసినా అన్యాయం చేత నిండుకొని ఉంది. దేవుని దృష్టిలో చెడిపోయింది, పాడైపోయింది. ఎందుకంటే ఎక్కడ చూసినా అక్రమము, మనుషుల మీదకి మనుషులు దౌర్జన్యము, ఇతరులది దౌర్జన్యంగా లాక్కోవడము, అవసరమైతే హత్యలు చేయడము, మోసం చేయడము, భయంకరమైనటువంటి విధమైనటువంటి ఆలోచనలు గుండా మానవుని యొక్క హృదయం నిండుకొని ఉంది. తన తనది కాని దాన్ని కూడా మానవుడు ఆశపడుతున్నాడు, కోరుకుంటా ఉంటున్నాడు. అందును బట్టి ఈ నూతన సంవత్సరంలో దేవుడు ఏమంటున్నాడంటే, చెడిపోయినటువంటి మీ హృదయాలకు నేను కొత్త హృదయాన్ని పుట్టియాలనుకుంటున్నాను.
మీకు నూతన హృదయాన్ని దయచేయాలనుకుంటున్నాడు. అదే దేవుడి సంవత్సరంలో మనకి ఇస్తున్నటువంటి బహుమానం బహుమానం. దయచేసి ఎవరము కూడా మనం ఎవరమంటే మనం ఎవరంటే ఆది కాండం ఒకటవ అధ్యాయము ఇరవై ఎనిమిదో నుంచి ముప్పై వాక్యం వరకు చూసినట్లయితే, దేవుడు నరుణ్ణి తన స్వరూపమందు కలగజేసిన ఉంది. అంటే దేవుని స్వరూపమందు దేవుడు మనల్ని కలగజేసినాడు. ఒకవేళ ఈరోజు దేవుడు ఎలాగుంటారని ఎవరన్నా వచ్చి అడిగితే, నీలాగుంటాడు దేవుడు, నాలాగుంటాడు అని చెప్పచ్చు. ఎందుకంటే అలాంటి సత్యాన్ని దేవుడు మనకు బయలుపరిచి ఉన్నాడు. దేవుని స్వరూపమందు మనిషిని తయారు చేసినాడు. చాలామంది తిడతా ఉంటారు, ఇది దయ్యం ముఖము, కుక్క ముఖము అన్నీ అని. అది ఆ తిట్టడం ఎవరిని తిట్టడం అంటే దేవుని తిట్టేటే లెక్క. కనుక దేవుని స్వరూపమందు కలగజేయబడిన మనము దేవుని ప్రేమ, దేవుని దయ, దేవుని కనికరము లేని హృదయాలుగా తయారైపోయినాం. అందును బట్టి ఈ సంవత్సరంలో దేవుడు ఏమంటున్నాడంటే, మనల్ని అందరినీ ప్రేమిస్తూ మీ యొక్క హృదయమును నేను బాగు చేయాలా, నూతన హృదయాన్ని నేను అనుగ్రహించాలని దేవుడు బహుమానంగా ఇవ్వాలని దేవుడు ఇష్టపడతా ఉంటున్నాడు. కనుక నిజంగా ఈరోజు ఎంతో సంతోషకరము, ఎంతో ఆనందకరమైంది. ఒక ఒక యవ్వన బిడ్డ, దేవుని చేత నిర్మించబడినటువంటి బిడ్డ, తయారు చేయబడినటువంటి బిడ్డ, భయభక్తులు కలిగిన బిడ్డ శశికళ ఆ జన్మదినాన్ని మనం పురస్కరించుకొని ఈ రీతిగా దేవుని మాటలు వినుటకు దేవుడు మనకు ఒక గొప్ప అవకాశాన్ని కల్పించి ఉన్నాడు ఆ బిడ్డ ద్వారా ఆ బిడ్డ ద్వారా. కనుక మనమందరము కూడా మనమందరం కూడా వయసు తారతమ్యం ఏమి ఉండదండి. హృదయానికి హృదయానికి వయసు తారతమ్యం ఏమి ఉండదు, అందరికీ హృదయం ఒకటే. అయితే ఆ హృదయాన్ని మనము పరిశుద్ధంగా, మంచిగా, పవిత్రంగా మనము శుభ్రపరచుకోవాలా. మన శరీరాన్ని కాదు శుభ్రపరచుకోవాల్సింది, మన హృదయాన్ని. మన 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 హృదయం ఏది బాగు, మనం ఏలాగుంటుందో మన నోరు అదే పలుకుతుంది. కనుక మనమందరం కూడా వాక్యం సెలవిస్తుంది, హృదయ శుద్ధి గలవారు ధన్యులు. ఎవరు హృదయం శుద్ధంగా ఉంటుందో వాళ్ళు ధన్యులండి. డబ్బుండే వాళ్ళు ధన్యులు కాదు. ఏంటండి? డబ్బుండే వాళ్ళు ధన్యులు కాదు, చదువు ఉండే వాళ్ళు ధన్యులు కాదు. ఎవరు ధన్యులు అంటే హృదయం శుద్ధిగా ఉండాలా, హృదయం పవిత్రంగా ఉండాలా. ఇట్లా పది మందికి వాళ్ళకే వాళ్ళ సొంత ఊరుంది, వాళ్ళ బంధువులు ఉండారు, స్నేహితులు ఉండారు, వాళ్ళకి కావాల్సి ఉంటే వాళ్ళ ఊర్లో వాళ్ళ ప్రెసిడెంట్ గారు, ముఖ్యంగా ప్రెసిడెంట్ గారు అంటే ఊరు వాళ్ళందరినీ పిలిచి హంగామా చేయొచ్చు. వాళ్ళు ఎందుకు తన కుమార్తె యొక్క పుట్టినరోజు ఇక్కడ జరుపుతున్నారు? అదే ప్రేమగల హృదయం అంటే, అదే దయగలిగిన హృదయం అంటే, అదే సహాయంగా చేసిన హృదయం అంటే. అంటే ఊర్లో వాళ్ళకు పెడితే అది ఆడంబరం అవుతుంది. అదే ఇలాంటి చోట వృద్ధులకు, అనాథలకు, అలాంటి వాళ్ళ మధ్య జరిగిస్తే అది ప్రేమ చూపడం అవుతుంది.
నిజంగా ఈరోజు ఇలాంటి కార్యక్రమము ఆ కుటుంబం ఇక్కడ జరిగించడం అనేది ఆ కుటుంబానికి ఆశీర్వాదకరము. అదే రీతిగా ఇక్కడ ఈ మాటలు వింటున్నటువంటి మనమందరం కూడా ధన్యులం ధన్యులం. కనుక ఇప్పటి నుండి అయినా సరే మన హృదయాన్ని శుద్ధిపరచుకుందాం. ఎవరి గురించి అన్యాయంగా మాట్లాడడం, ఇంకొకరి గురించి అక్రమంగా చెడుగా మాట్లాడుకోవడము, ఇలాంటి విభిన్నమైనటువంటి చెడు హృదయంతో ఎవరిది ఉండకుండా అందరం కూడా పవిత్రమైన హృదయంతో ఈ సంవత్సరం అంతా కూడా మనము జీవిద్దాం. అట్టి కృప దేవుడు అందరికీ దయచేయునుగాక. అందరం కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం. దగ్గర శశికళ పుట్టినరోజు.
ప్రేమ నమ్మకం గల మా తండ్రి, వందనాలు స్తోత్రాలు ప్రభా. కొత్త సంవత్సరంలో మొదటి ఆదివారం ప్రభా, మీ పాదముల యొద్ద చేరుటకు మరొక్కసారి మీరు ఇచ్చిన కృపను బట్టి స్తోత్రాలు ప్రభా. లారెన్స్ హోంలోకి మమ్మల్ని అందరినీ తీసుకొని వచ్చినారు ప్రభా. ముఖ్యంగా ఈరోజు ప్రభా తండ్రి దుగ్గిరెడ్డి శశికళ పుట్టినరోజు అయి ఉండగా మీ బిడ్డ తండ్రి ప్రభా ఎంతోమంది బంధువులు అయిన వారు ఉన్నప్పటికీ ప్రభా అందరి చేత విడవబడి ప్రభా ఇక్కడ వృద్ధాప్యంలో ఉన్న వీరి దగ్గర ప్రభా తన పుట్టినరోజు జరుపుకోవాలని ప్రభా ఆ బిడ్డ కుటుంబ సభ్యులు ఆశపడి ఉండగా వారి వారికి ఇచ్చిన మంచి మనసుకై స్తోత్రాలు ప్రభా. తండ్రి వారిని దీవించండి. ముఖ్యంగా శశికళను మీ చేతుల్లో పెడుతున్నాను ప్రభా. మంచి ఆరోగ్యం దయచేయండి, మంచి భవిష్యత్తు దయచేయండి.
స్తోత్రం. ఎస్ లార్డ్, అయ్యా కృపతో దయచేయండి తండ్రి.
ఆమెకు రావాల్సిన దీవెనలు క్రమక్రమంగా మీ బిడ్డ పొందేలాగా సహాయం చేయండి.
స్తోత్రం. ఆమేన్.
ఆమె తల్లిదండ్రులను బంధువులను పేరు పేరున దీవించండి.
ఎస్, అవును తండ్రి,
వారి యొక్క ఆశలను మీరే నెరవేర్చండి ప్రభా.
అవును తండ్రి.
ఈ ఆశ్రమాన్ని నడుపుతున్న మైకలన్న కుటుంబాన్ని మీ చేతులకు అప్పగించుకుంటున్నాం తండ్రి. అన్నకు అక్కకు మంచి ఆరోగ్యం దయచేయండి. ముఖ్యంగా అక్కని మీరు స్వస్థపరచండి ప్రభా. గాయపరచబడిన హస్తాలు చాపి ప్రభా మంచి ఆరోగ్యంతో మీ బిడ్డ ఉండేలాగున తాకుమని అడుగుతున్నాను ప్రభా. మీ యొక్క హస్తాలు స్వస్థతనిస్తాయి, నడిపిస్తాయి ప్రభా. మీరే తండ్రి ఆ కుటుంబాన్ని దీవించండి. ఇంతమంది వృద్ధులను చూసుకుంటుండగా ఏ లోటు రాకుండా అన్న కుటుంబాన్ని మీరు కాపాడమని అడుగుతున్నాను ప్రభా.
ఎస్,
ఆంటీకి కూడా మంచి ఆరోగ్యాన్ని అండి. మరొకసారి ప్రభా తండ్రి శశికళను మీ చేతులకు అప్పగించుకుంటూ మీరే బాధ్యత వహించండి. మంచి ఆరోగ్యము, ముఖ్యంగా మనుషుల దయందు దేవుని దయందు మీ బిడ్డ తండ్రి వర్ధిల్లలాగున సహాయం చేయమని వృద్ధులందరినీ మీ చేతులకు అప్పగించుకుంటూ మంచి ఆరోగ్యం దయచేయమని యేసయ్య పేరుతో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.
ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు యొక్క కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం ఇక్కడ చేరవచ్చిన మనందరితోనూ, ప్రత్యేకంగా ఈ దినము జన్మదినాన్ని జరుపుకుంటున్నటువంటి దుగ్గిరెడ్డి శశికళ ఆ, కుమార్తెతోనూ, వారి కుటుంబ సభ్యులతోనూ, బంధువులతోనూ, సకల లోక పరిశుద్ధులందరితోనూ ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలం తోడైయుండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు. గాడ్ బ్లెస్ you నాన్న.